ఉత్తరాంధ్రకి ఎమ్మెల్సీగా, శాసనమండలి సభ్యులుగా పాకలపాటి రఘువర్మ గారు, ఆయన మన తెలుగుదేశం బలపరించిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మన టీచర్స్కి వారి సమస్యలు కోసం కాన్స్టెంట్గా ఎప్పటి నుంచో కృషి చేస్తున్న వ్యక్తి ఆయన. ఏ ప్రభుత్వం ఉన్నా భయపడకంట, బెదిరింపులకి లోన్ కాకంట ఆయన నమ్మిన సిద్ధాంతాల్ని, కార్యక్రమాల్ని బలపరించడానికి ముందు పనిచేస్తూనే వచ్చారు. మేమందరూ ప్రతిపక్షంలో ఉన్న రోజుల్లో ఆయన మన కాస్త ఎందైతే ఆనాడు కక్ష సాధింపు ఉన్న ప్రభుత్వము ఉండేది కనుక అలాంటి బెదిరింపుకి లోన్ కాకుండా ఓపెన్గా మనల్ని ఆనాడు ప్రజాస్వామిక విలువలు బట్టి ఆయన మనకి సపోర్ట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ టీచర్లు ఎమ్మెల్సీగా ఆయన పోటీ చేస్తున్నారు. ఈ మూడు జిల్లాల తరఫున, ఉత్తర కోస్తా జిల్లాల తరఫున పోటీ చేస్తున్నారు. ఉత్తర కోస్తా జిల్లాలో నిర్లక్ష్యానికి గురి అయ్యాయి. ప్రత్యేకంగానే ఈ ధ్వంస ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు ఇక్కడ పెరిగాయి, చాలా ధ్వంసాలు కూడా అయ్యాయి, ప్రజా ఆస్తులు కూడా ధ్వంసం చేసే అనుభవాలు మాకందరికీ ఉన్నాయి. దాంతో తోడు అసలు ప్రైవేట్ వాళ్ళని కూడా పని చేయనివ్వలేదని మనకందరికీ కనిపిస్తా ఉందని విషయము మీకు అందరికీ జ్ఞాపకం చేస్తున్నా. ఈ బాధ్యత రహితంగా పని చేసే వాళ్ళని మనం మన ప్రజాప్రతినిధులుగా తీసుకొస్తే చాలా ఇబ్బందులకి భవిష్యత్ గురి అవుతుంది. కనుక భావితరాలకి ఒక మంచి ప్రభుత్వాల్ని, మంచి ఏరియాని మనము అభివృద్ధి సంక్షేమము రాజ్యాంగంలో అనుసరించిన అన్ని అంగాలు కలిపి పనిచేయడానికి ఇలాంటి బాధ్యతతో పనిచేసే వ్యక్తిని మనం అందరూ ఎంపిక చేస్తే బాగుంటుందని మేమందరూ అభిప్రాయపడుతున్నాం. దాంతో తోడు ఆయన డెడికేటెడ్ పర్సన్.
ఆయన ఇంకా ఏం వ్యాపకాలు కూడా పెట్టుకోలేదు, డైవర్ట్ అవ్వరు. ఉన్న సమస్యల్ని పరిష్కారం కోసం ఆయన పూర్తి సమయం కేటాయిస్తారు కనుక ఆయన్ని మన ప్రజాప్రతినిధిగా టీచర్లందరూ ఆలోచించి నిర్ణయానికి వచ్చి ఆయన్ని గెలిపించి మనమందరు కలిసికట్టుగా మళ్ళీ టీచర్లు గౌరవాన్ని, ప్రత్యేకంగానే టీచర్కి గౌరవం పోయే కాలంలో నుంచి ఆయన లాంటి నిలబడే మనిషి నుంచి నిలబడగలుగుతారు కనుక అలాంటి మనిషిని మనం తీసుకొస్తే బాగుంటుందని అభిప్రాయపడుతూ మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఆయన ఏడో పేరు బ్యాలెట్ పేపర్లో, ఆ ఏడో పేరులో ప్రిఫరెన్షియల్ ఆపర్చునిటీ కనుక అక్కడ ఆయన పేరు ఉంటుంది, ఫోటో ఉంటుంది, దాని ఎదురుగా ఒక కాలం ఉంటుంది. అక్కడ 1 అని మనం మార్క్ చేస్తే ఆ ఓటు మనకి చల్తదని నేను మీకు అందరికీ మనవి చేస్తూ, అలాగా మర్చిపోకంట, అశ్రద్ధ తీసుకోకంట మనం ఓటింగ్లో పాల్గొని ఘన విజయము చేసుకుని మనం ముందు వెళ్దామని అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.